హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అంటే పెన్షన్ నిబంధనలపై ఏపీ హైకోర్టు ఒక కీలక తీర్పునైతే వెలువరించిందండి. గౌరవనీయులైనటువంటి న్యాయమూర్తి శ్రీ ఎన్ జయసూర్య నేతృత్వంలోని హైకోర్టు ఒక రిటైర్డ్ తహసీల్దార్కి 10% అదనపు పెన్షన్ మొత్తాన్ని కూడా ఆయన 70 సంవత్సరాలలోకి ప్రవేశించిన తేదీ నుండి విడుదల చేయాలని అయితే ఆదేశించింది. అధికారుల తిరస్కరణ లేఖను పక్కన పెడుతూ ఇచ్చిన ఈ తీర్పు వృద్ధ పెన్షనర్లకు అదనపు పెన్షన్ ప్రయోజనాలకు సంబంధించి ప్రభుత్వ ఉత్తర్వుల వ్యాఖ్యానాన్ని అయితే స్పష్టం చేసిందండి. మొత్తానికైతే ఈ కేసులో పిటిషనర్ ఒక రిటైర్డ్ తహసీల్దార్ అండి. ఆయన 2010 ఆగస్టు 21న పదవీ విరమణ అయితే చేశారు. ఇక ఆయన పుట్టిన తేదీ వచ్చేసి 1952 ఆగస్టు 20వ తేదీ. ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ ప్రకారం 1980 ప్రకారం అయితే ప్రాథమిక పెన్షన్ను పొందుతున్నారు. 2021 ఆగస్టు 20న తన 70వ సంవత్సరంలోకి ప్రవేశించిన తర్వాత జీవో నెంబర్ 6 ఆర్థిక పెన్షన్ 1 శాఖ తేదీ 12/1/2019 ప్రకారం 10% అదనపు పెన్షన్ని పొందడానికి అర్హుడని క్లెయిమ్ అయితే చేశారు. అయితే ఒకటవ ప్రతివాది 2021 అక్టోబర్ 26 నాటి లేఖ ద్వారా ఆయన అభ్యర్థనను తిరస్కరించింది. అయితే పిటిషనర్ ఇంకా 70 సంవత్సరాలు నిండలేదని, అందువల్ల అదనపు పెన్షన్ను అర్హతను కాదని చెప్పి పేర్కొంది. ఈ తిరస్కరణ పిటిషనర్ను హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసేలా అయితే చేసిందండి. ఇక పిటిషనర్ తరపు న్యాయవాది శ్రీ హరినాథ్ రెడ్డి సోమకుంట ఈ తిరస్కరణ సమర్థనీయం కాదని చెప్పి వాదించారు. ఇక జీవో నెంబర్ 6 12/1/2019ని కోర్టు దృష్టికి తీసుకువచ్చారండి. ఇది 70 సంవత్సరాల నుండి 75 సంవత్సరాల వయసు గల సర్వీసు పెన్షనర్లకు మరియు కుటుంబ పెన్షనర్లకు 10% అదనపు పెన్షన్ మొత్తాన్ని అనుమతిస్తుందని చెప్పి స్పష్టంగా పేర్కొన్నారు. ఇక 70 సంవత్సరాల నుండి అనే పదబంధాన్ని 70వ సంవత్సరం ప్రారంభం నుండి అని అర్థం చేసుకోవాలని ఆయన వాదించారు. ఈ వివరణ కాకుండా వేరే విధంగా అర్థం చేసుకుంటే వృద్ధాప్యంలో పెన్షనర్లకి ఆర్థిక సహాయం అందించాలని అదనపు పెన్షన్ మంజూరు ఉద్దేశమే దెబ్బతింటుందని ఆయన అయితే కోర్టులో వాదించడం జరిగింది. ఈ వాదనకు మద్దతుగా గౌహతి హైకోర్టు కూడా డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి Virendra Dutt Gnani versus Union of India కేసులో తీర్పును ఆయన ఊటంకించారు. దీనిని సుప్రీంకోర్టు కూడా సమర్థించిందండి. ఈ పూర్వ తీర్పును అంటే 80 సంవత్సరాల నుండి అనేది 80 సంవత్సరాల ప్రారంభాన్ని సూచిస్తుందని నొక్కి చెప్పింది.
అంటే ఆ వయసు పరిధిలోకి ప్రవేశించిన వెంటనే ప్రయోజనం అయితే లభిస్తుందని అర్థం. ఈ ప్రభుత్వ ప్లీడర్ శ్రీ అశ్వత్ నారాయణ సర్వీసెస్ 1 తరపున వాదనలు వినిపిస్తూ 10వ పే రివిజన్ కమిషన్ PRC 70 సంవత్సరాలు దాటిన పెన్షనర్లకు మాత్రమే 15% అదనపు పెన్షన్ సిఫార్సు చేసిందని చెప్పి వాదించారు. ఇక 70 సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత మాత్రమే అర్హత అనేది లభిస్తుందని, కేసు 70వ సంవత్సరంలోకి ప్రవేశించిన వెంటనే కాదని ఆయన అయితే అన్నారు. అందువల్ల పిటిషనర్ అభ్యర్థనను సరిగానే తిరస్కరించామని ఆయన సమర్థించారండి. ఇక 2010 ఏప్రిల్ 6 నాటి జీవో నెంబర్ 100 ఆర్థిక పెన్షన్ 1 ప్రకారం కూడా ఆ శాఖను కూడా ఆయన తన వాదనకు మద్దతుగా అయితే ప్రస్తావించారు. ఇక కోర్టు పరిశీలన అయితే చేసిందండి. న్యాయమూర్తి ఎన్ జయసూర్య ఇరుపక్షాల వాదనలు అయితే రికార్డులో ఉన్న పత్రాలను, సంబంధించిన ప్రభుత్వ ఉత్తర్వులను అన్నింటినీ కూడా క్షుణ్ణంగా అయితే పరిశీలించారు. పిటిషనర్ 70వ సంవత్సరంలోకి ప్రవేశించిన వెంటనే అదనపు పెన్షన్ మొత్తాన్ని కూడా అర్హుడా లేక 70 సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత అర్హుడా అనేది ప్రధాన అంశం ఇప్పుడు. ఇక జీవో నెంబర్ 6 తేదీ 12/1/2019 పరిశీలించినప్పుడు 70 సంవత్సరాలు దాటిన వారికి 15% అదనపు పెన్షన్ సిఫార్సులో చేయబడినట్లు అనిపించినప్పటికీ కూడా 10వ PRC సిఫార్సులను చాప్టరు ఈ విధంగా 17లోని SI number 1714లో నిశితంగా అయితే పరిశీలిస్తే 70 సంవత్సరాల నుండి 75 సంవత్సరాల లోపు వయసు గల వారికి 15% అదనపు పెన్షన్ స్పష్టంగా పేర్కొనిందండి. ఇక 70 సంవత్సరాలు పూర్తి చేయాలని PRC సిఫార్సులు ఎక్కడా కూడా స్పష్టంగా సూచించబడలేదని అయితే కోర్టు గుర్తు చేసింది. ఇక 10వ PRC నివేదిక ఆధారంగానే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం 70 నుండి 75 సంవత్సరాల వయసు గల వారికి 10% లేదా PRC ప్రకారం 15% జీవో నెంబర్ 6లో 10% ఉన్నప్పటికీ అదనపు పెన్షన్ మంజూరు చేయడమేనని కోర్టు నొక్కి చెప్పింది. అందువల్ల 10వ సిఫార్సు PRC సిఫార్సుల ప్రకారం 70 సంవత్సరాలు దాటిన వారికి మాత్రమే అర్హత వస్తుందన్న ప్రభుత్వ ప్లీడర్ వాదనను ఆమోదించలేమని కోర్టు అయితే పేర్కొంది. ఇక గౌహతి హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఇచ్చిన పూర్వ తీర్పులని కూడా ఆధారంగా చేసుకుని ప్రస్తుత పరిస్థితికి ఆ తీర్పుల తర్కం వర్తిస్తుందని చెప్పి హైకోర్టు స్పష్టం చేసింది. ఇక పెన్షన్ పెంపుదల వృద్ధాప్యంలో ఉన్న పెన్షన్ల గృహ, ఆర్థిక మరియు వైద్య అవసరాలను తీర్చడానికే ఉద్దేశించింది కాబట్టి అలాంటి చర్యల వ్యాఖ్యానం వారికి అనుకూలంగా ఉండాలని తప్ప వారిని హక్కుల నుండి దూరం చేసే విధంగా ఉండకూడదని కోర్టు అయితే పునరుద్ఘాటించిందండి. ఇక తీర్పు అయితే వెలువరించింది. సంచలన తీర్పునైతే వాస్తవ మరియు చట్టపరమైన స్థితిని దృష్టిలో ఉంచుకొని హైకోర్టు రిట్ పిటిషన్ను అనుమతించింది. ఇక 2021 అక్టోబర్ 26 నాటి సవాల్ చేసిన లేఖను పక్కన పెడుతూ ప్రతివాదులు పిటిషనర్కి 2021 ఆగస్టు 20 నుండి, అంటే ఆయన 70వ సంవత్సరంలోకి ప్రవేశించిన తేదీ నుండి ఈ 10% అదనపు పెన్షన్ మొత్తాన్ని కూడా విడుదల చేయాలని జీవో నెంబర్ 6 తేదీ ప్రకారం దానిని కొనసాగించాలని కూడా స్పష్టంగా ఆదేశించారండి. అయితే కోర్టు ఎటువంటి ఖర్చులను విధించలేదు, కానీ పెండింగ్లో ఉన్నటువంటి ఇతర పిటిషన్లు ఏవైనా ఉంటే అవి కూడా మూసివేయబడ్డాయి. ఇక ఈ తీర్పు పెన్షనర్లకు ఎంతో స్పష్టతనైతే ఇచ్చిందండి. అదనపు పెన్షన్ ప్రయోజనం నిర్దిష్ట వయస్సు పరిధిలోకి ప్రవేశించిన వెంటనే లభిస్తుంది తప్ప ఆ వయసు పూర్తి చేసిన తర్వాత కాదు అని చెప్పి ధృవీకరించింది. ఇది వృద్ధులకు సకాలంలో ఆర్థిక సహాయం అయితే అందించాలనే స్ఫూర్తితో అనుగుణంగా అయితే తీర్పు అయితే రావటం జరిగింది. మొత్తానికి హైకోర్టు ఈ సంచలన తీర్పుతో పెన్షనర్లకి, అటు కుటుంబ పెన్షన్లు కూడా అర్హత కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి కూడా ఇదే విధంగా వర్తిస్తుంది. ఇటు పెన్షనర్లకి అటు కుటుంబ పెన్షన్లకి ఇద్దరికీ కూడా గుడ్ న్యూస్ అందిస్తూ హైకోర్టు ఈ సంచలన తీర్పునైతే విడుదల చేసిందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.